నమస్తే, నేను మీ సతీష్. జగన్ ఆట కట్ బిగ్ షాక్ ఇచ్చినటువంటి సిఈసి అంటే కేంద్ర ఎన్నికల సంఘం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల వేళ పూర్తిగా వేటిని నమ్ముకున్నాడు అంటే, ఒకటి దొంగ ఓట్లు, రెండు అధికారులు, మూడు వాలంటీర్లు. అయితే ఒక్కొక్క అంశంలో కూడా జగన్మోహన్ రెడ్డికి ఏ రకమైనటువంటి ఎదురు దెబ్బలు తగులుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. ప్రధానంగా ఏవైతే దొంగ ఓట్లు ప్రతి నియోజకవర్గంలో 25,000 నుంచి 35,000 వరకు కూడా దొంగ ఓట్లు సృష్టిస్తూ ఉన్నాడు. ఫామ్ 6, ఫామ్ 7 పేరుతోటి వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఏ రకంగా అధికార యంత్రాంగం అంతా కూడా మన చేతుల్లోనే ఉంది కదా అని చెప్పి ఏ విధంగా దొంగ ఓట్లని గడిచిన 5 ఏళ్లగా కూడా సృష్టించాడు అనేటువంటిది ఇటీవల ఏదైతే కనుక కేంద్ర ఎన్నికల సంఘం ప్రతినిధులు రాష్ట్రంలో పర్యటన చేసినప్పుడు కానీ, దీనిపైన ప్రతిపక్షాలు ఫిర్యాదు చేసినటువంటి క్రమంలో అధికారులు వచ్చి ఇక్కడ విచారణ జరిపినప్పుడు కూడా ఏం వెల్లడైంది? జగన్మోహన్ రెడ్డి కుట్రలన్నీ బట్టబయలైనాయి. 27 లక్షల దొంగ ఓట్లు రాష్ట్రంలో చేర్చినట్లుగా కూడా మొత్తం జగన్మోహన్ రెడ్డి కుట్ర అనేటువంటిది బట్టబయలు అన్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే కొందరు అధికారులపైన చర్యలు అయితే తీసుకున్నారు, కానీ ఆ చర్యలు ఏమాత్రం సరిపోవన్నటువంటి ఆ వాదనని కూడా ప్రతిపక్షాల నుంచి కానీ ప్రజా సంఘాల నుంచి కూడా విన్నాం. కారణం ఏమిటి అంటే దొంగ ఓట్లతోటి ఇంత పెద్ద ఎత్తున దొంగ ఓట్లు ఉంటే ఏ విధంగా నెగ్గుకు రాగలం అనేటువంటిది. ఈ క్రమంలో దొంగ ఓట్లు అనేటువంటివి దాదాపుగా కూడా ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం తొలగించేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డికి ఇదైతే ఒక మింగుడు పడని అంశం. మరొక అంశం ఏమిటి అంటే వాలంటీర్ వ్యవస్థ. ఏదైతే వాలంటీర్లు ఒక్కొక్క వాలంటీర్కి 50 ఇళ్ళు అప్పచెప్పారు కాబట్టి ఆ వాలంటీర్లే ఈ రోజున మొత్తం అక్కడ 50 ఇళ్లలో ఉండేటువంటి ఓటర్లని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసేలాగా వేయించేలాగా వాలంటీర్ల బాధ్యత తీసుకుంటారు. కాబట్టి వాలంటీర్లంతా మన వాళ్లే కదా, ఏం కాదులే, మొత్తం అంతా మనకే ఓట్లు పడతాయి, మళ్ళీ ఏదో రకంగా మహా అంటే ఒక 10-20 సీట్లు తగ్గుతాయి తప్పితే మొత్తం మళ్ళీ మనమే నెగ్గుకొస్తాం, వాలంటీర్ల ద్వారా మనం ఆ కుట్రలన్నీ చేయించవచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎంతగానో ఎగిరెగిరిపడ్డాడు. ఏమైంది? ఎన్నికలు వచ్చేటప్పటికి కేంద్ర ఎన్నికల సంఘం రంగంలోకి దిగింది. ఏదైతే ఎన్నికల నియమావళి ఉంటుంది, ఎన్నికల నిబంధనలు పాటించాలి. ఈ క్రమంలో ఎన్నికల నిబంధనలకు సంబంధించి కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా పూర్తిగా హైకోర్టు ఆదేశాల మేరకు ఒక మార్గదర్శకాల్ని కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. ఏదైతే ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు ఏ రకమైనటువంటి ఎన్నికల విధుల్లో కూడా వాలంటీర్ల పాత్ర ఉండకూడదు అని చెప్పేసి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం ఎలాగ మరి జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు నమ్ముకుంటే ఆ వాలంటీర్ల వ్యవహారంలో కూడా ఎలాంటి ఎదురు దెబ్బ తగిలిందో మనం చూసాం. ఈ అంశం కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని పరిణామంగా పరిణమించినటువంటి పరిస్థితి. ఇక మూడో అంశం చూస్తే ముఖ్యమైనటువంటి అంశం, ముఖ్యంగా అధికారులు, అటు ఐఏఎస్లు కావచ్చు, ఇటు ఐపీఎస్లు కావచ్చు, ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, ఈ రకంగా ప్రతి ఒక్క విభాగంలో కూడా తనకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని పెట్టుకుని పూర్తి అధికార యంత్రాంగం అంతా కూడా తన చెప్పు చేతల్లో ఉంటుంది. పైన బాసులు తన మనుషులు అయి ఉంటే గనక కింద నుండేటువంటి వాళ్ళంతా కూడా బాసుల మాట వింటారు. కాబట్టి ఖచ్చితంగా అధికారులను అడ్డం పెట్టుకుని అవసరమైతే దాడులు చేయించైనా కూడా ఎన్నికల్లో మనం నెగ్గుకు రావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావించి రాష్ట్రమంతా కూడా పూర్తిగా అధికార యంత్రాంగం అంతా కూడా తన మనుషుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఏమవుతుంది, 3 ఏళ్లు చేసినటువంటి అధికారులు ఏదైతే ఒక ప్రాంతంలో 3 ఏళ్ల పాటు వరుసగా అక్కడే పనిచేస్తే వాళ్ళని బదిలీ చేయాలి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఆలోచించింది ఏముంది, మొత్తం అంతా కూడా మన వాళ్ళే పెట్టుకున్నాం. ఇప్పుడు తిరుపతిలో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి విజయవాడలో వేసినా, విజయవాడలో పనిచేస్తున్న వాళ్ళు శ్రీకాకుళంలో వేసినా, శ్రీకాకుళం వాళ్ళని తెచ్చి తిరుపతిలో వేసినా, ఎక్కడ ఎవరిని వేసినా ఉన్న వాళ్ళంతా కూడా మన వాళ్ళే కదా. వడ్డిచ్చేవాడు మనవాడైనప్పుడు మన ఆకు మన విస్తరెందుకు ఖాళీ అవుతుంది, కాబట్టి మనకి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి అతి తెలివితేటలు ప్రదర్శించి జగన్మోహన్ రెడ్డి మొత్తం ఉన్న వాళ్ళందరినీ కూడా తన మనుషుల్ని పెట్టుకున్నాడు. అయితే ప్రతిపక్షాలు మొదటి నుంచి కూడా రాష్ట్రంలో పోలీసులు కానీ ఐఏఎస్ అధికారులు కానీ వీళ్ళు ఏ విధంగా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉన్నారో వాటిపైన ఎప్పటికప్పుడు ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. మరి కేంద్ర ఎన్నికల సంఘం కూడా కేవలం ఫిర్యాదులు చూసి కాదు కదా, ఈ రోజున వాటిలో వాస్తవాలు ఏమిటనేటువంటిది కూడా తెలుసుకుంటుంది. ఈ క్రమంలో కేంద్ర ఎన్నికల సంఘం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు, ముఖ్యంగా ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు వీళ్ళు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారు, ఐఏఎస్లేమో ఐఆర్ఎస్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గర సాగిల పడతా ఉంటే, ఐపీఎస్లేమో ఇండియన్ పోలీస్ సర్వీస్ కాకుండా ఇండియన్ పొలిటికల్ సర్వెంట్స్ లాగా ఈ రోజున వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి కోసం, తన రాజకీయ లబ్ధి కోసం, జగన్మోహన్ రెడ్డి రాజకీయ అవసరాల కోసం పనిచేస్తున్నట్లుగా వాళ్ళు కూడా ఆయన దగ్గర పాదాక్రాంతం అయిపోయినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఈ అంశాలన్నీ కూడా ఒకటి నేరుగా ప్రధాని వచ్చినప్పుడే ఏ విధంగా ఐఏఎస్లు ఐపీఎస్లు వ్యవహరించారు మనం చూసాం కదా. ముఖ్యంగా ఐపీఎస్ అధికారులు ప్రధాని మోడీ వస్తే ప్రధానమంత్రికి ఇవ్వాల్సినటువంటి భద్రతనే ఇవ్వనటువంటి పరిస్థితి. మరి ఈ అంశం కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి కూడా వెళ్ళింది. మరి అప్పటికే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘం ఇలాంటి అంశాలు సీరియస్గా తీసుకుంటుంది కాబట్టి పూర్తిగా ఈ అంశం పైన ఒక నివేదిక తెప్పించుకుని 3 ఐఏఎస్ల పైన 7 ఐపీఎస్ల పైన కూడా బదిలీ వేటు వేసినటువంటి పరిస్థితి. వాళ్ళందరినీ కూడా ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు ఏ విధమైనటువంటి విధుల్లో పెట్టద్దు, వాళ్ళని సాధారణ పరిపాలనా విభాగానికి అటాచ్ చేయాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఈ దెబ్బతో ఒకే దెబ్బకి 3 ఐఏఎస్లు, 7 ఐపీఎస్లు, జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్న ఐపీఎస్లు, నమ్ముకున్న ఐఏఎస్లు వాళ్ళందరూ కూడా బదిలీ పేరుతోటి వేటుపడి పక్కకు తొలగిపోయినటువంటి పరిస్థితి. ఇక ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారానికి సంబంధించి మేమంతా సిద్ధం అంటూ చేస్తూ ఓ గులకరాయి డ్రామాను తెరపైకి తెచ్చాడో, ఈ అంశంలో కూడా ఉన్నది ఎవరు? వైసీపీ పోలీసులే. వైసీపీ పోలీసులను ఎందుకంటున్నాం? వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్లాగా, వాళ్ళకేదో జగన్మోహన్ రెడ్డి జేబులోంచి జీతాలు ఇస్తున్నట్లుగా, వాళ్ళు అసలు ఐపీఎస్ చదువుకుని వచ్చినటువంటి వ్యక్తి ఎవరు? కాంతిరాణా టాటా, విజయవాడ కమిషనర్, ఏ విధంగా వ్యవహరించారు? ఒక గొడ్ల సావిట్లో పనిచేసేవాడు అంతకంటే మేలేమో, ఆ తీరులో పనిచేసినటువంటి వ్యక్తి ఏ విధంగా ఒక 17 ఏళ్ల బాలుడి పైన, ఒక కుర్రవాడి పైన, ఇంకా అతనికి మేజర్ కూడా అవ్వలేదు, అతను మైనార్టీ తీరలేదు, అతని మీద 307 అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి అతని బంగారు భవిష్యత్తును నాశనం చేశాడు. అయితే ముఖ్యమంత్రి మీద దాడి జరిగినటువంటి అంశం, ఎందుకంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, మరి ముఖ్యమంత్రికే ఈ రోజున రక్షణ కల్పించలేకపోతే ఇంకా అది పోలీస్ వైఫల్యం కదా. అలాంటి పోలీసులు ఉంటే ఎంత, ఊడితే ఎంత? ఇదే రాష్ట్రంలో చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో కేంద్ర ఎన్నికల సంఘం కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది. మరి దీనికి బాధ్యులు ఎవరు? ఇంటెలిజెన్స్ విభాగం ఉంటుంది కదా, స్థానికంగా ఉండేటువంటి పోలీస్ కమిషనర్ ఉంటాడు కదా, పోలీసులు ఉంటారు కదా. మరి 1500 2000 మంది పహారా కాస్తూ ఆయనకు భద్రత, 5 అంచెల భద్రత ఇస్తూ ఉంటే ముఖ్యమంత్రికి ఎవరో ఆగంతకులు వచ్చి ముఖ్యమంత్రి మీద రాళ్ల దాడి చేశారు అంటే మరి ఏం చేస్తున్నట్టు పోలీసులు? రక్షక భటులు అని ఎందుకు అనాలి? ఇంకా వాళ్ళు ముఖ్యమంత్రికే భద్రతనివ్వలేకపోతే ఈ రోజున మరి సామాన్య ప్రజలకు ఏమిస్తారు? ఇదే అంశంలో కేంద్ర ఎన్నికల సంఘం కూడా సీరియస్ అయి ఏదైతే ఐపీఎస్ అధికారులుగా ఉన్నటువంటి విజయవాడ కమిషనర్ కాంతిరాణా టాటాతో పాటుగా ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి సీతారామాంజనేయులు, వాళ్ళంతా కూడా, వాళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి మనుషులే. వాళ్ళపైన ఎన్నో ఫిర్యాదులు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి, వాళ్ళపైన ఎన్నో ఆరోపణలు కూడా వచ్చినటువంటి పరిస్థితి, వాళ్ళు పనిచేసేటువంటి తీరు కూడా జగన్మోహన్ రెడ్డి కోసమే అనేటువంటిది బహిరంగం అయిపోతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో వాళ్ళ మీద వెళ్ళినటువంటి ఫిర్యాదులు కానీ, వాళ్ళ భద్రతా వైఫల్యాలు కానీ ఇవన్నీ కూడా గమనించి పరిశీలించిన తర్వాత ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళిద్దరినీ కూడా బదిలీ పేరుతోటి వేటు వేసినటువంటి పరిస్థితి. ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు వాళ్ళని సాధారణ విధుల్లోనే, ఎన్నికల విధుల్లో ఎక్కడా కూడా వాళ్ళని ఇన్వాల్వ్ చేయొద్దు అంటూ స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే మరి ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం ఏం చెప్తుంది? ఇప్పుడు ఖాళీ అయినటువంటి పోస్టులు భర్తీ చేయడానికి ఒక ముగ్గురు సభ్యులు ఒక్కొక్క పోస్టుకి, అంటే విజయవాడ కమిషనర్కి సంబంధించి ఆ కమిషనర్ ఏదైతే ఉంటుందో ఆ పరిధిలో ఆ గ్రేడ్ ర్యాంక్ ఉన్నటువంటి అధికారుల పేర్లు, అంటే ఐపీఎస్ అధికారులు సీనియారిటీ ప్రకారంగా ఎవరున్నారో నెక్స్ట్ వాళ్ళ ముగ్గురు పేర్లు సిఫార్సు చేయండి. అలాగే డీజీ ఉన్నారు, ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు కూడా బదిలీ పేరుతోటి వేటు వేసి అవతల పడేశారు కాబట్టి ఆయన స్థానాన్ని కూడా భర్తీ చేయాలి. మరి ఆయన ప్లేస్లో కూడా ఒక ముగ్గురు సీనియర్ల పేరుతోటి సిఫార్సు చేయండి అని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నది ఎవరు? డీజీపీ కానీ చీఫ్ సెక్రటరీ కానీ ఎవరు? వాళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి వ్యక్తులే కదా. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి కూడా చేసిన ఆలోచన ఏమిటి? వాళ్ళు నా చేతిలో బలైపోతే పోయారు, కానీ మనం చెప్పిన పేర్లే అక్కడికి వెళ్తాయి కదా అని చెప్పి ఆలోచించి ఈ రోజున మళ్ళీ ఆ మూడు పేర్లను కూడా ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి పేర్లే, ముఖ్యంగా చూస్తే ఒక రెండు పేర్లు చూస్తే ఇంటెలిజెన్స్ డీజీగా వినీత్ కుమార్ బ్రిజ్లాల్ అని చెప్పేసి అని ఒక సీనియర్ ఐపీఎస్ 2001 ఏదైతే బ్యాచ్కి చెందినటువంటి వ్యక్తి, అలాగే విజయవాడ కమిషనర్గా కె శ్రీనివాసరావు అయితే బాగుంటారు అని చెప్పి వాళ్ళ పేర్లను ప్రపోజ్ చేస్తూ పంపించినటువంటి పరిస్థితి. అయితే వాళ్ళిరువురు కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత అనువాయులు, అత్యంత సన్నిహితులు. ఈ అంశం కేంద్ర ఎన్నికల సంఘం కూడా పసిగట్టింది. కారణం ఏమిటి అంటే ఎవరినైనా కూడా అధికారులను సిఫార్సు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పంపించినప్పుడు ఎన్నికల సంఘం నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుంది కాబట్టి నిష్పాక్షికంగా అధికారులను కూడా రేపు ఎన్నికలు ఎవరైతే ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగనిస్తారో, అంటే స్వేచ్ఛాయుత వాతావరణంలో ఏ అధికారులు అయితే ఎన్నికలు జరిగేలా చూస్తారో అలాంటి అధికారులకే ఈ రోజున బాధ్యతలు అప్పచెప్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గర జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నట్లుగా పనిచేస్తున్నటువంటి చీఫ్ సెక్రటరీ అలాగే డీజీపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిఫార్సు చేసినటువంటి పేర్లని కాకుండా ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం జగన్మోహన్ రెడ్డికి ఒక భారీ షాక్ ఇచ్చే విధంగా స్వతంత్రంగా నిర్ణయం తీసుకుంది. ఏ విధంగా అంటే ఇదిగో ఇది చూస్తూ ఉన్నాం కదా, ఏదైతే డీజీపీ ఇంటెలిజెన్స్గా జగన్మోహన్ రెడ్డి వినీత్ కుమార్ బ్రిజ్లాల్ అనేటువంటి ఒక అధికారి పేరుని సిఫార్సు చేసి పంపితే ఆ అధికారికి పోస్టింగ్ ఇవ్వలేదు. మరి ఎవరికి ఇచ్చారు అంటే కుమార్ విశ్వజిత్ ఐపీఎస్ అని చెప్పేసి అని 1994 బ్యాచ్, చాలా సీనియర్ ఆఫీసర్, అలాగే సిన్సియర్ ఆఫీసర్. ఇన్నేళ్ల తన సర్వీస్లో ఏ ఒక్క బ్లాక్ మార్క్ కూడా లేకుండా నిజాయితీ పరుడైనటువంటి అధికారిగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి, ఆయన్ని డీజీపీ ఇంటెలిజెన్స్గా నియమిస్తూ ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. అలాగే పిహెచ్డి రామకృష్ణ ఐపీఎస్ 2006 బ్యాచ్కి చెందినటువంటి వ్యక్తి, ఐపీఎస్ అధికారి, ఆయన కూడా సీనియర్ ఐపీఎస్. ఆయన పైన కూడా తన కెరియర్లో ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క ఆరోపణ కానీ, ఒక్క విమర్శ కానీ, ఒక్క బ్లాక్ మార్క్ కూడా లేదు. ఆయన కూడా ఎంతో నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి అధికారి. ఇప్పటి వరకు కూడా ఆయన కెరియర్లో ఆయనకి గుడ్ will అంటే మంచి పేరు తప్పితే ఎక్కడా ఎలాంటి ఆరోపణలు కానీ ఎలాంటి విమర్శలు కూడా ఎదుర్కొన్నటువంటి వ్యక్తి కాదు. ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి, అందులో కూడా ఎంతో సిన్సియర్ అధికారిగా పేరు పొందినటువంటి వ్యక్తిని రామకృష్ణ ఐపీఎస్ని కమిషనర్ ఆఫ్ పోలీస్ విజయవాడగా నియమిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా 24 April 2024 అంటే ఈరోజు సాయంత్రం ఈ ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ ఆదేశాలని వెంటనే ఎవరికి పంపించారు? To the Chief Secretary, Government of Andhra Pradesh, Amaravati. Simultaneously elections to the Legislative Assembly of Andhra Pradesh and the House of People 2024 transfer or posting of officers regarding I am directed to refer to you letter number 2415071 dated 24/4/2024 on the subject cited above and to inform that the commission has acceded to the posting of following officers under అని చెప్పి వాళ్ళిద్దరు పేర్లు పెట్టింది. ఏ విధంగా అయితే గనక ప్రిన్సిపల్ సెక్రటరీకి ఈ రకంగా చీఫ్ సెక్రటరీకి ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం పంపినటువంటి ఈ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ఆదేశాలు ఏవైతే ఉన్నాయో, ఇవి జగన్మోహన్ రెడ్డి ఆశలన్నీ కూడా అడియాసలు చేసింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నటువంటి అధికారులు ఒక్కొక్కళ్ళుగా కూడా ఏదైతే బదిలీ వేటు పేరుతోటి వెళ్ళిపోతా ఉన్నారు. ఇప్పటికే ఎన్నికలు తనకి అనుకూలంగా జరగాలి అంటే తను అనుకున్నటువంటి దొంగ ఓట్లు పోయినాయి, వాలంటీర్లు పోయినాయి, ఇప్పుడు అధికారులు కూడా ఒక్కొక్కరుగా పోతా ఉన్నారు. పోనీ వచ్చే వాళ్ళైనా కూడా తన మనుషులే మళ్ళీ వస్తారు అని అనుకుంటే ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం స్వతంత్రంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకుని ఒక నిష్పాక్షికంగా వ్యవహరించేటువంటి సిన్సియర్ అధికారులను ఈ రోజున నియమిస్తూ ఉందో ఈ అంశం మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్గా అయితే పరిణమించబోతా ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.